Kodumur B J P మండల అధ్యక్షుడిని. అయితే గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాలు పశువుల హాస్పిటల్గా రన్ నిర్వహించబడినటువంటి భవనము, పక్కన ఖాళీ స్థలము, తర్వాత గ్రంథాలయము నిర్వహించబడింది. ఇది ఈరోజు మరి కొంతమంది వ్యక్తులు నిర్మాణం చేపడతా ఉన్నారు. ఇది ఏ విధంగా నిర్మాణం చేపట్టారు? ఒకవేళ వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏదైనా అథారిటీ ఉందా? ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానీ ఎలాంటి పట్టాలు ఏమైనా ఇష్యూ చేశారా? తర్వాత గ్రామ పంచాయతీ నుంచి ఏమైనా అప్రూవల్ ఇచ్చారా అనేటువంటి అంశాలు ఎంపీడీఓ గారి దృష్టికి సెల్ ఫోన్ ద్వారా తీసుకెళ్ళాము. అయితే వారు అందుబాటులో లేమని చెప్పి చెప్ తెలపడం జరిగింది. గ్రామ పంచాయతీ వాళ్ళు దీనిపైన సోమవారం రోజు పరిశీలిస్తామని చెప్పి చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కోడుమూరు గ్రామంలో ఉన్నటువంటి యువతకు ఉపయోగపడాల్సినటువంటి స్థలము అన్యాక్రాంతమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీనిపైన వెంటనే అందరూ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేపటి ఉదయం పది గంటలకు యూత్ రిక్రియేషన్ క్లబ్ నందు అన్ని ప్రజా సంఘాలని, అన్ని పార్టీలని మరి ఆహ్వానించి రాజకీయాలకు అతీతంగా కోడుమూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ అక్రమ కట్టడాన్ని ఆపాలని చెప్పేసి కోరుతూ కోడుమూరు ప్రజలకి పిలుపునిస్తున్నాం. అలాగే మరి అధికారులు కూడా ఈ వార్తని చూసిన వెంటనే, లేదంటే ఈ విషయం తమకు తెలిసిన వెంటనే వారి పరిధిలో ఉన్నటువంటి ఏవైతే అధికారులు ఉన్నాయో వాటితో వెంటనే ఆపి ఈ స్థలాన్ని గ్రామంలో ఉన్నటువంటి యువతకు ఉపయోగపడే విధంగా, లేదంటే విద్యార్థులకు ఉపయోగపడే విధంగా స్టడీ హాల్ కానీ గ్రంథాలయం కానీ అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవేళ అలాంటి చర్యలు అధికారులు తీసుకోకపోతే ఈ సమస్యని సంబంధిత శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అయినా ఆపడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.